ఫిలిష్తీయులు మరియు ఇశ్రాయేలీయులు ఏలాహ్ లోయలో యుద్ధానికి సిద్ధమయ్యారు. గొలియాత్ అనే రాక్షసకాయుడు ఇశ్రాయేలీయుల సైన్యమును చూచి సవాలు విసరడం మొదలుపెట్టాడు. నేను ఫిలిష్తీయుడను, మీరు ఇశ్రాయేలీయులు కాదా? మీలో ఒక వ్యక్తిని ఎంచుకొని నాతో యుద్ధం చేయడానికి పంపించండి. అతను నన్ను చంపగలిగితే మేము మీ సేవకులమవుతాము. కానీ నేను అతన్ని చంపితే, విజయం సాధిస్తే మీరు మా సేవకులు కావాలి. అలా గొలియాతు సౌలును మరియు అతని సైన్యములను అవమానిస్తూ ఉంటాడు. ఆ ఫిలిష్తీయుడి మాటలు విని సౌలు మరియు అతని సైన్యం భయంతో దిగ్భ్రాంతి చెందుతారు. వారిలో నుండి ఎవ్వరూ ముందుకు రారు. ఈ పరిస్థితిని చూస్తూ సౌలు ముఖం ఆందోళనతో నిండిపోయింది. దావీదు బెత్లెహేములోని యూదాకు చెందిన యెస్సయికి ఎనిమిదవ కుమారుడు. వారిలో ముగ్గురు కుమారులు సౌలును అనుసరించగా, దావీదు తన తండ్రితో ఉండి గొర్రెలను మేపుతూ ఉండేవాడు. ఒకరోజు ఉదయం దావీదు తన తండ్రి చెప్పినట్లుగా తన అన్నలకు ఆహారం ఇవ్వడానికి బయలుదేరాడు. సైన్యం యుద్ధ స్థలానికి వెళ్ళి యుద్ధఘోషలు చేస్తుండగా దావీదు అక్కడికి చేరాడు. అక్కడ తన సహోదరులతో మాట్లాడుతూ ఉండగా గొలియాతు బయటికి వచ్చి ఇశ్రాయేలీయులను దూషించడం ప్రారంభించాడు. ఇశ్రాయేలీయులు అతన్ని చూచి భయంతో పారిపోయారు. అప్పుడు దావీదు అక్కడ ఉన్న సైనికుని ఇలా అడిగాడు, ఈ ఫిలిష్తీయుడిని చంపి ఇశ్రాయేలీయుల మీద నుండి ఈ అవమానాన్ని తొలగించే వ్యక్తికి ఏమి లభిస్తుంది? జీవమున్న దేవుని సైన్యాలను అవమానిస్తున్న ఈ ఫిలిష్తీయుడు ఎవడు? అందుకు ఆ సైనికుడు అతన్ని చంపిన వ్యక్తికి సౌలు రాజు గొప్ప సంపదతో పాటుగా అతని కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాడు. దావీదు మాటలు అతని పెద్ద అన్న ఏలియాబు విని ఇలా అన్నాడు, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీవు యుద్ధం చూడటానికి వచ్చావని నాకు తెలుసు. ఇలా దావీదు సైనికులతో మాట్లాడుతున్న విషయం సౌలుకు చేరగా సౌలు అతన్ని పిలిపించాడు. దావీదు సౌలుతో ఇలా అన్నాడు, ఈ ఫిలిష్తీయుడి కారణంగా ఎవ్వరూ మనోధైర్యం కోల్పోవద్దు. మీ సేవకుడనైన నేను వెళ్ళి అతనితో పోరాడతాను. అందుకు సౌలు, నీవు అతనితో పోరాడలేవు, నీవు చిన్నవాడివి, కానీ అతను బాల్యం నుండి యోధుడు.
అందుకు దావీదు ఇలా అన్నాడు, మీ సేవకుడనైన నేను సింహాన్ని, ఎలుగుబంటిని చంపాను. ఈ ఫిలిష్తీయుడు వాటిలాగే ఉంటాడు. అప్పుడు సౌలు తన యుద్ధ కవచాన్ని దావీదుకు ధరింపజేశాడు. దావీదుకు అవి అలవాటు లేకపోవడంతో నేను వీటితో వెళ్ళలేనని సౌలుతో చెప్పి అక్కడ నుండి లోయలోకి వెళ్ళి ఐదు మృదువైన రాళ్లను ఎంచుకొని తన సంచిలో వేసుకొని గొలియాతు వైపు వెళ్ళాడు. గొలియాతు దావీదును చూచి చిన్నవాడైనందున అతనిని హేళన చేశాడు. అతను దావీదుతో, నేనేమైనా కుక్కనా? నా వైపు రాయిని తీసుకొని వస్తున్నావు అని తన దేవతల పేరుతో దావీదుని శపించాడు. అందుకు దావీదు, నీవు భయంతో ఖడ్గం, బల్లెం మరియు కవచం ధరించి వస్తున్నావు. కానీ నేను యెహోవా దేవుని నామంలో వస్తున్నాను. గొలియాతు దావీదుని సంహరించడానికి సమీపించినప్పుడు దావీదు దూరంగా పరిగెత్తి తన ఒడిసెల్లో రాయిని పెట్టి గొలియాతును నుదుటిపై కొట్టాడు. ఆ దెబ్బకు గొలియాతు అమాంతం కిందకు కూలిపోయాడు. దావీదు వెంటనే అతని దగ్గరకు పరిగెత్తి అతని ఖడ్గాన్ని తీసుకొని గొలియాతు తలని నరికేశాడు. గొలియాతు మరణాన్ని చూసి ఫిలిష్తీయులు అక్కడ నుండి పారిపోయారు. దావీదు విజయానందంతో గొలియాతు ఖడ్గంతో నిలబడి విజయకాంతిలో మెరిసిపోయాడు. సౌలు ఆనందంతో మురిసిపోతూ దావీదుని తనతో తీసుకొని వెళ్ళాడు. ఈ విధంగా గొలియాతుపై దావీదు సాధించిన విజయంతో దేవుని మహిమ పెరిగింది.
Please like, share and subscribe.